ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా బిగ్ బాస్ గురించే చర్చ. బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఈసారి పేరుకు తగ్గట్టుగానే ఉల్టా పుల్టాగా ఉంది. బిగ్ బాస్ సీజన్ సెవెన్ అన్ని సీజన్ల కంటే బెస్ట్ సీజన్ అని రుజువు చేసుకుంది. ఈసారి వచ్చిన కంటెస్టెంట్లు కూడా హౌస్లో బాగా ఆడుతున్నారు. హౌస్లో కావాల్సినంత వినోదం, కావాల్సినంత గొడవ, కావాల్సినవన్నీ గ్రూపులు అన్నీ ఉన్నాయి. చీమ చిటుకుమన్న హౌస్లో గొడవ స్టార్ట్ అవుతుంది. అది బిగ్ బాస్ హౌస్ స్పెషాలిటీ. ఇక బిగ్ బాస్ హౌస్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్లు ఉన్నా అందరి చూపు మాత్రం ఒక శివాజీ మీదనే ఉంటుంది. ఎందుకంటే ఆయన అందరికంటే సీనియర్. హౌస్లో చాలా బాగా గేమ్ ఆడుతున్నారు. ఎవరిని నొప్పించకుండా తన గేమ్ స్ట్రాటజీతో ముందుకెళ్తున్నాడు శివాజీ గారు. అయితే ఇటీవల జరిగిన ఓ టాస్క్ లో శివాజీ చేయికి దెబ్బ తాకింది. దీంతో ఆయన గత కొన్ని రోజులుగా ఫిజికల్ టాస్క్లు ఆడటం లేదు. కొన్ని రోజుల పాటు హౌస్ లో ఏ పని చేయకుండా కూర్చుని ఉన్నారు శివాజీ. బిగ్ బాస్ కూడా శివాజీకి ట్రీట్మెంట్ చేయించలేదు. కానీ నిన్నటి ఎపిసోడ్లో బిగ్ బాస్ శివాజీని బయటకు తీసుకెళ్లారు. మీరు బయటకు రావాల్సి ఉంటుంది, మీకు స్కానింగ్ తీస్తామని చెప్పారు. బిగ్ బాస్ ఇంటి సభ్యులకు అందరికి చెప్పి రావాలని చెప్తారు. దీంతో ఇంట్లోని వాళ్ళందరికీ చెప్పి శివాజీ మెయిన్ డోర్ ద్వారా బయటికి వెళ్ళిపోతారు. నిజానికి చెయ్యి ఒకటే కాదు, శివాజీకి వేరే అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయంట. వాటికి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఆసుపత్రికి వెళ్ళినట్టు తెలుస్తోంది. అలాగే తనకు గాయమైన చెయ్యి స్కానింగ్ కూడా చేయించుకున్నట్లు తెలుస్తోంది. ఇక శివాజీ బ్లడ్ టెస్ట్ ఇచ్చారంట. శివాజీ ఇచ్చిన బ్లడ్ ద్వారా టెస్ట్ చేసిన తర్వాత డాక్టర్లు షాక్ అయినట్టు తెలుస్తోంది. స్కానింగ్ రిపోర్ట్లు, బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు వచ్చాక డాక్టర్లు షాక్ అయినట్టు తెలుస్తోంది. ఆయనకు చేయి నొప్పితో పాటు నడుము నొప్పి, వేరే అనారోగ్య సమస్య ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మళ్లీ శివాజీని ఎలిమినేట్ చేసి పంపిస్తారా లేక శివాజీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిందే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. Thank you for watching.